కావలి నియోజకవర్గంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఎన్‌టీఆర్ విగ్రహానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన నివాళులు అర్పించారు. ఏఎం బేకరీ వద్ద ఎన్‌టీఆర్ కాంస్య విగ్రహానికి, కావలిపట్టణ వైకుంఠపురం ఎన్‌టీఆర్ విగ్రహానికి, కావలి రూరల్ మండలం తుమ్మలపెంటలో ఎన్‌టీఆర్ విగ్రహానికి పార్టీ నాయకులు, ఎన్‌టీఆర్ అభిమానులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి రాష్ట్రానికి, తెలుగు జాతికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా కావలి పట్టణం, కావలి రూరల్ మండలం తుమ్మలపెంటలో ఎమ్మెల్యే చేతుల మీదుగా రక్తదాన శిబిరం ప్రారంభించారు. రక్తదానం చేసిన టీడీపీ శ్రేణులు, ఎన్‌టీఆర్ అభిమానులను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం అన్నదానం చేశారు. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్‌టీఆర్ తెలుగు జాతి గర్వించదగ్గ మహానాయకుడన్నారు. సినిమా రంగంలో నట సార్వభౌముడు, రాజకీయాల్లో ప్రజానాయకుడిగా చేసిన సేవలు నేటికీ మరువులేవని తెలిపారు. తెలుగు ఆత్మగౌరవాన్ని ఆకాశమంతా ఎత్తుకు తీసుకువెళ్లిన యుగపురుషుడని, రెండు రూపాయలకే కిలో బియ్యం, సాంఘిక పింఛన్లకు పునాది వేసి విప్లవాత్మక పథకాలతో చరిత్ర మార్చిన నాయకుడన్నారు. ఎన్‌టీఆర్ ఆశయాలు తరతరాలకు మార్గదర్శకమని, ఆయన తర్వాత టీడీపీ పార్టీని రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని రెండు కళ్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకెళ్తున్నట్లు చెప్పారు. పార్టీ యువకిషోరం నారా లోకేష్ తాత ఎన్‌టీఆర్ భావాలను పుణికిపుచ్చుకుని పార్టీని ముందుకు తీసుకెళ్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, వాణిజ్య విభాగం అధ్యక్షులు సోమిశెట్టి ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు బలసా ప్రసాద్, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు తిరుపాలు, అమరా యాదగిరి, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, జిల్లా ఉపాధ్యక్షుడు మన్నవ రవిచంద్ర, వల్లేరు కిరణ్, జనిగర్ల మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్‌టీఆర్, జోహార్ ఎన్‌టీఆర్, అమర హై ఎన్‌టీఆర్, అమర హై ఎన్‌టీఆర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం ఎన్‌టీఆర్ ఆశయాలను.
మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. తెలుగు భాషన్నా తెలుగు వాళ్ళన్నా ఒక రకమైనటువంటి చిన్న చూపు చూస్తున్నటువంటి రోజులలో, ఒకప్పుడు మనం మద్రాసు రాష్ట్రంలో ఉంటే వాళ్ళు తరివేస్తే పొట్టి శ్రీరాములు గారు పోరాటం చేస్తే తెలుగు రాష్ట్రంగా ఏర్పడింది మన తెలుగుదేశం రాష్ట్రం. ఢిల్లీ వాళ్ళ పెత్తనంలో ఢిల్లీ వాళ్ళ పెత్తనంలో ఎప్పుడు వాళ్ళు కించపరిస్తే అప్పుడు, ఎప్పుడు ఇబ్బంది పెడితే అప్పుడు వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లాగా నలుగుతున్నటువంటి రోజులలో తెలుగువాడి ఖ్యాతిని, తెలుగువాడి వేడిని, తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని, తెలుగు జాతి యొక్క గౌరవాన్ని పెంచడానికి పునికి పుచ్చుకున్నటువంటి కలియుగ ఆంధ్ర దైవం ఎవరున్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారు. ఈరోజు మన అందరం కూడా తలెత్తుకుని తిరుగుతున్నామంటే, తెలుగు వాళ్ళు ఈరోజు ప్రైమ్ మినిస్టర్గా ఉండగలిగాడు అంటే, తెలుగువాడు గౌరవంగా తిరుగుతున్నారు అంటే దానికి పోరాట పటిమ చూపినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. తనకి సినిమాల్లో మంచి స్థాయిలో ఉన్న రోజుల్లో ఇది కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నన్ను ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక భీముడుగా, ఒక అర్జునుడుగా, ఒక వెంకటేశ్వర స్వామిగా చూస్తున్నారు, వాళ్ళకి ఏదో ఒక సేవ చేయాలి, కాబట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేయాలని అప్పటి వరకు భూస్వాముల పెత్తనంలో ఉన్న భారత ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే బీసీలకైనా, ఎస్సీలకైనా, ఎస్టీలకైనా సముచిత గౌరవం గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, రాజకీయ పదవుల్లో కానీ అన్నిట్లో కూడా బీసీల కాడి నుంచి ఎస్సీల కాడి నుంచి పదవులు వచ్చిందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీలోనే వచ్చింది. అది అది ఎన్టీ రామారావు కృషి వల్లే వచ్చింది. అందుకనే ఆయన సినీ జీవితంలో సుఖమైన నిద్ర, ఆనందమైన జీవితం, పొగడ్తలో ఉన్న జీవితం, కష్టాలు తెలియని జీవితం, ఎక్కడ కూడా పొగడ్తలు లే పొగడ్తలతో ఉన్న జీవితానికి స్వస్తి పలికి నేను ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడటానికి ఒక కార్మికుడిగా నేను ఉండబోతున్నాను, ఆంధ్రప్రదేశ్ని కాపు కాయబోతున్నాను, కాబట్టి కాపలాకి చిహ్నమైనటువంటి కాకి సొక్కాని వేసుకుంటానని చెప్పి మొట్టమొదటి తన అందరూ అన్ని లగ్జరీలను పక్కన పెట్టి కాకి డ్రెస్సును వేసుకుని రోడ్లే తన ఇల్లుగా భావించి, చెట్లే తన పడక నీడగా భావించి రోడ్ల మీద సంచరించి కొన్ని వేల కిలోమీటర్లు చైతన్య రథంలో తిరుగుతూ ప్రజల ముంగిటికి వచ్చి ప్రజల్ని చైతన్యపరిచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని తెలియజేసి పేదవాడు నలిగేటువంటి బాధల్ని ప్రజలకు తెలియజేసి తెలుగువాడి యొక్క ఖ్యాతిని తెలపాలనేటువంటి ఉద్దేశంతో మనందరి ఇళ్ల చుట్టూ తిరిగి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది నెలల కాలంలోనే గిన్నీస్ బుక్ రికార్డుకి బద్దలు కొడుతూ ఆంధ్రప్రదేశ్లో అత్యున్నతమైన మెజార్టీతో గెలిచి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి అంటూ ఉన్నారంటే అది ఒక ఎన్టీ రామారావు. ఈ రోజు మన తల్లులు, మన అవ్వలు, తాతలు ఆరు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారంటే ఆ పెన్షన్ ని మొదట ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి శ్రీ కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ముప్పై ఐదు రూపాయలతో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన పథకం ఇంత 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 ఒటిడింత అన్నట్టుగా ఈ రోజు మన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నాలుగు వేల రూపాయలు ఈ రోజు పెన్షన్ ఇస్తున్నారంటే దానికి నాంది పలికిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అన్ని భావాలు ఉన్నాయి కాబట్టే, అంతమంది దీవెనలు ఉన్నాయి కాబట్టే ఈరోజు తెలుగుదేశం పేదల పక్షాన నిలిచింది, పేదల కోసమే నివసిస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఒకవైపున తండ్రి యొక్క ఆశయాలు, ఇంకొక వైపున తాత యొక్క భావాలను పుణికిపుచ్చుకొని ఒక యువ కిషోరం ఈ రోజు మన రాజకీయాల్లోకి వచ్చింది. మన యువగళం పేరుతో మనం ముందుకు వచ్చారు. మన తుమ్మలపేటలో కూడా తిరిగాడు యువ యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు. ఇదే ప్రాంతంలో ఆ రోజు వారిని కూడా ఉంచడం కూడా జరిగింది. ఈ రోజు ఈ తుమ్మలపెంట గడ్డ మీద ఎన్టీఆర్ వచ్చాడు, చంద్రబాబు వచ్చాడు, లోకేష్ వచ్చాడు. కానీ వైసీపీ నాయకులు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారో దయించి ఆలోచించండి. పేదల కోసం వచ్చే వ్యక్తులన్నా ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులే, అది చంద్రబాబు నాయకత్వం. రేపు రాబోయేటువంటి యువ కిషోర్ నాయకత్వంలోనే పేదవాళ్ళకి అండగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తూ, ఈ రోజున రామకృష్ణ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన కానించి, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా వెంకట్రావు కావచ్చు, పాలడుగా వెంకట్రావు రంగారావు గారి ఆలోచనలతో ఈ రోజు మండలంలో ఉన్న అన్ని పంచాయతీ నాయకులు ఏకతాటిపై నిలిచి మండలంలో కూడా మేము ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమాలు జర జరపాలి, అదేవిధంగా రక్తదానం చేయాలి, మేము అన్ని భావాలను పుణికిపుచ్చుకొని ఈ తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించడానికి మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం చేస్తానని చెప్పి ఈరోజు దిగ్విజయంగా సక్సెస్ఫుల్ గా నిర్వహించినందుకు నిర్వాహకులైనటువంటి రామకృష్ణని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇంకా మీ ఆధ్వర్యంలో రేపటి మండల పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశానికి ఎదురు లేకుండా గెలిచేదానికి మీరందరూ కూడా నడుం బిగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఎన్టీఆర్ ఆశయాలను పుణికిపుచ్చుకుందాం, వారి ఆశయాల సాధనకి మనందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.